ఏమో ఎప్పుడు ఎవరిని ఏ విధముగా మార్చునో ఎవరు చెప్పగలరు రాధా? ఘనుని హరిశ్చంద్రు, ఘనుని హరిశ్చంద్రు కాటికా పరిచేసే మురసుడు సార్వభౌమునిగా సలిపే అలరంటి దేవుని అన్నార్తునిగా వించే పేదకు తెలుగు వేరు చేసే ధర్మాత్మములిని పాతాళమునకు ద్రొక్కే. కలుషాత్మునకు స్వర్గమునకెట్టే. విప్రనారాయణుని విటునిగాను నరించే ఒడయ నంబిని భక్తియుక్తు చేసే. రాధ కాలమన కాలమన ఇట్టి మహిమం బుగలది ఎదుట మానవుడు మేను విడిచిన మరుదినమునగాక సుగుణ దుర్గుణము కలిమిలేములు ఎల్లరాదని వచయింతురు ఎల్ల బుధులు. ఆ ఆ ఆ అదిగో మీ అన్నయ్య దామోదరుడు వచ్చుతున్నట్లున్నాడు.
అదిగో నేను అనుకున్నట్లేనది. గుడిలోని బొమ్మల వాగుడు ఇరువురును కూర్చుని పురాణము ఉపక్రమించినారు.
అన్నా, నేడు మీ రాక ఎంత ఆలస్యమైనదేమి?
అమ్మాయి, నా అవస్థ ఏమి చెప్పుదును?
హమ్మింగ్ హమ్మింగ్.
పైన పట్ట వేసుకుని నడవలానికి వచ్చేసరికి పడిపోయినట్లు మీ వదిన పడబడింటి నుండి తుసుక్కునాతమున్నది.
అయ్యయ్యో,
అయినా వెనుక తుమ్ము ముందునకు మంచి తంత్ర కదా అని మనసు సరి చేసుకుని వీధి గుమ్మములోనికి వచ్చేసరికి పెళ్లి ఎదురైనది. ఆ పాటను వెనుతిరిగి లోనికి పోయి మీ వదిన రెండు తిట్టి.
పైబట్ట కాస్త దండమన వైద్య రవంత చేపు చాప మీద చతికిలబడి మరలా ప్రయాణమై వీధి గుమ్మములోనికి వచ్చేది కదా.
అదేమిటి మిత్ర, మరి ఒక దుశ్శకునమా?
మరేమి నంది నాంచారమ్మ క్రొత్త కొండ చేత పుచ్చుకుని చక్క వచ్చినది. దుశ్శకున పొలం ఊరకపోవునా ఏటి కడకు వచ్చేసరికి నా వాడు కాస్త మయమైనాడు. అయిన మిత్రమా, నాయన గారు పట్టణమంతా విడచి ఏటి ఇవల కాపురం ఎందుకు పెట్టినారో కానీ ప్రతిదినము వచ్చిపో మా వంటి వాండ్రకు బహు కష్టముగానున్నదయ్యా. అంత గొంతు పెద్దలగినట్లు అరువుగా అరువుగా ఆ పడవాడు ఏకుళ్ళు పాక నుండి ఊడిపడి నన్ను ఇవల పడవేసినాడు. కానీ ఏమి లాభం, దాని తల్లి పొట్టు పుత్ర దిశ కొన పొలం మళ్ళా దయ్యములు ఇచ్చట ప్రత్యక్షమైనది.
ఏమనిది?
మిత్రమా, ఏమైంది మిత్రమా?
ఎట్లేమిటి, వినవలసిన పురాణము కొంత విఫలమైపోయినది కదా.
మిత్రమా, నీవెటువంటి వ్యాకులత పడవలదు. నిన్నటి పతివ్రత ధర్మఘట్టము ఎందే ఉన్నావు మిత్రమా.
అదిగో అవే నాకు ముఖ్యముగా కావలసినది, అవి మించిపోయినందు.